ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, Janasena పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నాకు అత్యంత మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించి ఎంతో నమ్మకంతో, అభిమానంతో, ప్రేమతో అసెంబ్లీకి పంపించిన రాజానగరం నియోజకవర్గ ఆశేష ప్రజానీకానికి, అదేవిధంగా తెలుగుదేశం, Janasena, bjp పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ ముక్కోటి దేవతల పరిపూర్ణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, విద్యా విద్యాబుద్ధులు, అన్యోన్య దాంపత్య జీవితం, పిల్ల పాపలతో చేస్తున్న వృత్తి, వ్యాపార, వ్యవహార, ఉద్యోగ ఉద్యోగాలలో రాజకీయ నాయకులకు ఉన్నత పదవులతో దినదినాభివృద్ధి చెందుతూ అందరూ సంతోషంగా, ఆనందకరంగా ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. ప్రత్యేకంగా East news వారికి కూడా ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.